మూంథా తుఫాన్ ఒక ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది అండ్ ఏ ఏ రాష్ట్రాలపైన దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుంది, వీటి గురించి తెలుసుకునే ముందు అసలు ఒక అల్పపీడనం అంటే ఏమిటి అండ్ తీవ్ర అల్పపీడనం అంటే ఏమిటి, తుఫాన్ అంటే ఏంటి, అతి తీవ్ర తుఫాన్ అంటే ఏమిటి, తుఫాన్ వచ్చేసి తీరాన్ని తాకడం అంటే ఏమిటి, తుఫాన్ తీరాన్ని దాటడం అంటే ఏమిటి అండ్ ఈ యొక్క తుఫాన్లకు పేర్లు ఎవరు పెడుతున్నారు, ఏ విధంగా పెడుతున్నారు అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. అండ్ వీడియో అయితే ఫుల్ వీడియో కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో అయితే ఫుల్ వీడియో ఉంటుంది, కింద ఛానల్ యొక్క లింక్ అయితే అనౌన్స్ చేస్తా, బిఎస్జి ఇన్ఫర్మేషన్స్ యూట్యూబ్లో. అండ్ ఇక్కడ చూసినట్లయితే మెంతా తుఫాన్ యొక్క ఎఫెక్టు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ గ్లాస్లో వాటర్ తీసుకోండి. ఈ వాటర్ తీసుకున్నప్పుడు ఏంటంటే దాన్ని ఒకసారి ఇట్లా చేతితో ఇట్లా అన్నప్పుడు ఏంటంటే సుడిలాగా తిరుగుతూ ఎడ్జ్లకైతే ఎక్కువ ఫోర్స్తో తాకడం జరుగుతుంది. అదే ఎఫెక్ట్ ఇక్కడ కనిపిస్తుంది. ఈ తుఫాన్లు ఏ విధంగా ఏర్పడుతున్నాయని మన వాతావరణ శాఖకైతే ముందుగానే ఇంటిమేషన్ వస్తుంది. ఏ విధంగా వస్తుంది అంటే శాటిలైట్స్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వాతావరణ శాఖకి ముందుగానే ఇంటిమేషన్ వచ్చి ప్రజలను అప్రమత్తం చేస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ మెంతా తుఫాన్ బంగాళాఖాతంలో సంభవించింది. తుఫాన్లు అన్నీ కూడా నీటిలో, సముద్రాలలో మొదలు కావడం జరుగుతుంది వాయుగుండాల రూపంలో. ఇక్కడ బంగాళాఖాతంలో వాయుగుండం అనేది ఏర్పడడం జరిగిందండి. ఈ వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారడం అంటే దీని చుట్టూ ఉన్నటువంటి ఫోర్స్ ద్వారా ఒక హోల్ ఏర్పడి సుడులు సుడులుగా వాటర్ అనేది తిరగడం జరుగుతుంది. ఆ ఫోర్సుకు అక్కడ ఉన్నటువంటి గాలి ద్వారా అలలుగా ఏర్పడడం, అది తుఫాన్ యొక్క ఫస్ట్ కాన్సెప్ట్. అండ్ నెక్స్ట్ అల్పపీడనంగా మారడం. ఎప్పుడైతే ఈ వాయుగుండం నుంచి కొద్ది కొద్దిగా దీని యొక్క వేగం పెరుగుతుందో వస్తుందో దాన్ని అల్పపీడనం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో అయితే గాలి యొక్క ఫోర్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇంకా తీవ్ర అల్పపీడనానికి వచ్చేసరికి ఏంటంటే ఒక ముప్పై కిలోమీటర్లు అవుతుంది అనుకోండి గాలి యొక్క వేగం, గంటకు ప్రయాణించేటువంటి వేగం. అంటే ఇక్కడ ముంతా తుఫాన్ ఇక్కడ ఏర్పడి ఇక్కడికి చేరేటువంటి క్రమంలో ఉన్న గాలి యొక్క వేగం is a clear. And ఎప్పుడైతే తీవ్ర తుఫాన్గా మారే కంటే ముందు ఈ దశలనైతే అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం, వాయుగుండాలుగా మారి అండ్ తీవ్ర తుఫాన్ అయితే మారడం జరుగుతుంది. తీవ్ర తుఫాను, అతి తీవ్ర తుఫాను అంటే గాలి యొక్క వేగం అనేది పెంచుకుంటూ పెరుగుకుంటూ వస్తుంది. Is clear. And next తుఫాను వచ్చి తీరాన్ని తాకడం అంటే ఏమిటి? ఎప్పుడైతే ఈ వాటర్ సముద్రం ఉందో ఈ సముద్రం నుంచి వెళ్ళి ఈ అలలు వచ్చి మొదటిసారిగా భూమిపై ఉన్నటువంటి నేలపై ఎప్పుడైతే తాకుతుందో దాన్ని తుఫాన్ తీరాన్ని తాకిన ప్రదేశం, తీరాన్ని తాకుతుంది ఈ ప్లేస్లో పర్టికులర్గా అని మెన్షన్ చేస్తారు. ఇక్కడ ఎప్పుడైతే ఈ తుఫాను ఈ యొక్క రాష్ట్రం అండి, ఇది ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దాటుతుందో తుఫాను తీరాన్ని దాటుతుంది. అక్కడ మనకి ఏమని మెన్షన్ చేస్తారు, ప్రతి ఒక్క న్యూస్లో కూడా చూస్తూ ఉంటాం. అంటే గంటకు ఒక రెండు వందల కిలోమీటర్ల దూరంతో తుఫాను తీరాన్ని దాటుతుంది. ఎప్పుడైతే ఫస్ట్ స్టేజ్కి వచ్చి తాకుతుందో దాన్ని తాకిన ప్రదేశం అంటాము. ఎప్పుడైతే తూర తీరాన్ని దాటుతుందో అప్పుడు తుఫాన్ తీరాన్ని దాటిన ప్రదేశం అని పిలుస్తాం. ఇక్కడ ఈ మొంథా తుఫాన్ అనేటువంటిది బంగాళాఖాతంలో ఇక్కడ ఏర్పడి అంటే దాని యొక్క దశలను ఈ విధంగా గంటకు మారుతూ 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 ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని ఫస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి అదేవిధంగా మనకి ఒరిస్సా, అదేవిధంగా ఛత్తీస్గఢ్ కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉండబోతుంది. ఇక్కడికి వచ్చి ఈ తుఫాన్ అనేది ఎండ్ అవుతుంది అనేది దీని యొక్క మ్యాప్ రిపోర్ట్ ఇది. ఇక్కడ మనకు బలపడడం, బలహీనపడడం, ఎప్పుడైతే వాయుగుండం ఎక్కువగా దాని ఉధృతిని పెంచుకుంటూ పోతుందో మరింత బలపడుతుంది అని అంటారు. ఎప్పుడైతే ఇది సముద్రంలోనే ఫర్ ఎగ్జాంపుల్ ఇది తుఫాన్గా మారే అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందని చెప్తారు. అంతలోనే కూడా కొంచెం వెదర్ చేంజ్ అయ్యి మనకైతే తగ్గిపోవడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే బలహీన పడుతుంది అని చెప్తారు, అక్కడికే సమాప్తమైందని చెప్తారు. ఇప్పుడు చూసుకోవచ్చు తెలంగాణ ఇక్కడ ఉంటే తెలంగాణకు దీని యొక్క ఎఫెక్ట్ ఏంటంటే ఈదురు గాలులు వస్తాయి తప్ప ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండదు. ఎక్కువగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్. అండ్ అందుకే ఆంధ్రప్రదేశ్ అనేది ఎక్కువగా సముద్రాన్ని ఆనుకొని ఉన్నటువంటి తీర ప్రాంతం కాబట్టి ఆంధ్రప్రదేశ్ లాంటి ఇక్కడ మనకు పశ్చిమ బెంగాల్ తీసుకోవచ్చు, ఇక్కడ తమిళనాడు తీసుకోవచ్చు, ఇక్కడ ఎక్కువగా తుఫానులు వచ్చేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఎక్కడో ఏ విధంగా ఏర్పడుతుంది అండ్ అదేవిధంగా వాటి యొక్క దశల గురించి కూడా చూసాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే తుఫానుకి పేర్లని ఏ విధంగా పెడతారు, ఈ తుఫాన్లకు పేరు పెట్టేటువంటి క్రమం. ఎగ్జాంపుల్ హిందూ మహాసముద్రాన్ని అయితే తీసుకోండి. ఇది హిందూ మహాసముద్రం యొక్క రీజియన్ ఇదంతా కూడా. ఈ హిందూ మహాసముద్రాన్ని ఆనుకొని ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్ మన హిందూ మహాసముద్రానికి ఆనుకొని మనకు రిజిస్టర్డ్ అయినటువంటి దేశాలు అంటే పేర్లు పెట్టేందుకు ఆస్కారం. ఇదంతా కూడా మనకు ఎన్ఎంఈడిసి అనేది ఉంటుంది. అక్కడ లిస్ట్ అయిన వాళ్ళు పేర్లు అయితే పెట్టడం జరుగుతుంది. హిందూ మహాసముద్రాన్ని ఆనుకొని ఉన్నటువంటి పదమూడు దేశాలండి. ఈ పదమూడు దేశాలు ఇంటూ పదమూడు పేర్లను అయితే సూచించడం జరుగుతుంది. అంటే thirteen into thirteen one sixty nine names అయితే కావడం జరుగుతుంది. ఈ విధంగా నూట అరవై తొమ్మిది సార్లు తుఫాన్ వచ్చినా కూడా పెట్టుకునేందుకు ఒక్కో దేశం నుంచి పదమూడు పేర్లను అయితే స్వీకరించడం జరిగింది. అంటే కొన్ని సందర్భాల తుఫాను రావచ్చు, రాకపోవచ్చు, అయినా కూడా ముందుగానే పెడుతుంది. ఎగ్జాంపుల్ ఆస్ట్ ఇప్పుడు ఇక్కడ భారత్ తీసుకోండి. ఈసారి ఒక హుదూద్ అనే పేరు భారతదేశం పెట్టింది అనుకోండి. నెక్స్ట్ ఇంకో పేరు అంటే వివిధ పేర్లను చూసుకుందాం. మనకు మచిలీపట్నం తుఫాన్ అని, అదేవిధంగా మనకు హుదూద్ తుఫాన్ అని, ఇక్కడ ఇక్కడ వివిధ వివిధ రకాల పేర్లు అయితే ఉండడం జరుగుతుంది. అవి ఎక్కడ మన భారతదేశంలో సంభవించినప్పటికీ మన దేశం వీటికి పేర్లు పెట్టదు. ఇక్కడ బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పేర్లను అయితే పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పదమూడు దేశాలు ఈ హిందూ మహాసముద్రానికి ఆనుకొని ఉన్నటువంటి దేశాలు పేర్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఈ పేరుని, ఈ మొంథా తుఫాన్ అనేటువంటి పేరుని థాయిలాండ్ దేశం అయితే అనౌన్స్ చేసింది. ఈ థాయిలాండ్ దేశం అనౌన్స్ చేసినటువంటి ఈ పేరు యొక్క అర్థం ఏంటి అంటే వికసించినటువంటి పువ్వు, సువాసను వెదజల్లినటువంటి పువ్వు, వికసించిన పువ్వు లేదా సువాసన కలిగినటువంటి పువ్వు అని దీని యొక్క అర్థం. ఈ విధంగా తుఫాన్లకు పేరు పెట్టడం, తుఫాన్ల యొక్క పరిణామ క్రమం అనేది ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మరిన్ని ఇలాంటి అంశాల కోసం మన యొక్క ఛానల్ పేజీని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మిత్రులకైతే షేర్ చేయండి. Thank you.